అందరికీ జై భీమ్. పద్మశ్రీ మందకృష్ణ మాదిగన్న గారికి నా హృదయపూర్వక పాదాభి నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ మధ్యకాలంలో పద్మశ్రీ మందకృష్ణ మాదిగన్న గారిపై, ఎంఆర్పిఎస్ సంస్థపై కొంతమంది యూట్యూబర్లు వాళ్ళ యూట్యూబ్ ఛానల్ను ఫేమస్ చేసుకోవడానికి, వాళ్ళు ఫేమస్ కావడానికి మందకృష్ణ మాదిగన్న గారిపై వాళ్ళు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. సో వారికి సూటిగా సమాధానం చెప్పడం కోసం వారికి మందకృష్ణ మాదిగన్న గారి చరిత్ర ఏందన్నది తెలియజేయాలని నేను ఈ వీడియో చేస్తున్నాను. సో మిత్రులారా, మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని, అలాగే ఈ వీడియోను మందకృష్ణ మాదిగన్న గారిపై మాట్లాడుతున్న వ్యతిరేకులకు వెళ్ళేంత వరకు షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. సో మనం టాపిక్లకైతే వెళ్ళిపోదాము. ఈ మధ్యకాలంలో పద్మశ్రీ మందకృష్ణ మాదిగన్న గారిపై, ఎంఆర్పిఎస్ ఉద్యమంపై ఒక విపరీతమైనటువంటి మందకృష్ణ మాదిగన్న గారిపై వ్యతిరేకత వ్యతిరేకంగా యూట్యూబర్లు కొంతమంది మాట్లాడుతున్నారు. సో వారు ఎందుకు మాట్లాడుతున్నారో మందకృష్ణ మాదిగన్న గారిపై నాకైతే ఇప్పటి వరకు అర్థం కావట్లేదు. ఆయన చరిత్ర ఏందో వాళ్ళకు తెలుసు. తెలిసినప్పటికీ వాళ్ళు ఎందుకు మాట్లాడుతున్నారు? వాళ్ళు ఫేమస్ కావడానికా, లేకపోతే వాళ్ళ ఛానల్ ఫేమస్ చేసుకోవడానికా? ఎందుకు మాట్లాడుతున్నారు మందకృష్ణ మాదిగన్న గారిపై వ్యతిరేకంగా? సో ఎంఆర్పిఎస్ ఉద్యమం ఒక మారుమూల గ్రామమైనటువంటి ఈదుమూడి గ్రామంలో పంతొమ్మిది వందల తొంభై నాలుగు జూలై ఏడున ఎంఆర్పిఎస్ సంస్థను ఉద్యమాన్ని స్థాపించడం జరిగింది. సో ఆ సంస్థలో ఆ గ్రామంలో ఉండే ఇరవై మంది గ్రామ కమిటీలో ఎంఆర్పిఎస్ సంస్థలో జాయిన్ కావడం జరిగింది. ఆ ఇరవై మందిలో గౌరవ పద్మశ్రీ మందకృష్ణ మాదిగన్న గారిని కొన్ని రోజులకు రాష్ట్ర నాయకునిగా ఎన్నుకోవడం జరిగింది. అంటే అప్పటికే మందకృష్ణ మాదిగన్న గారు జాతి బాగోగుల కోసం ఎంత శ్రమిస్తున్నారు, జాతి పట్ల ఎంత ప్రేమ ఉంది, అలాగే ఆయన నాయకత్వంపై ఎంత ప్రేమ అనురాగాలు సమాజానికి వచ్చి ఉండాలి. అంతలేందే రాదు కదా రాష్ట్ర రాష్ట్ర స్థాయిలో నాయకత్వం. సో మిత్రులారా, మీరు కృష్ణన్నపై దూషిస్తున్నటువంటి మాటలన్నీ వెనక్కి తీసుకొని మందకృష్ణ మాదిగన్న గారు చాలా తెలివిగల వ్యక్తి, మంచి వ్యక్తి. అలాంటి దళిత బాంధవుడు ఈ మధ్యకాలంలో ఈ మధ్యన ఈ జనాలలో పుట్టడం మనకు అదృష్టం. మనం నలుగురు మహనీయుల్ని చూడలేదు.
బాబు జగజ్జీవన్ రామ్ గారిని, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని, కాన్షీరామ్ గారిని, అలాగే బీసీ బీసీ కులానికి చెందినటువంటి పూలే గారిని, ఇలాంటి మహనీయుల్ని మనం ఎవ్వరం కూడా చూడలేదు. సో అలాంటి మహనీయుల తర్వాత మహనీయుడు మందకృష్ణ మాదిగన్న గారు. ఆయనపై మీరు ఎందుకు ద్వేషిస్తున్నారో అలాంటి మహనీయునిపై నాకైతే అర్థం కావట్లేదు. మందకృష్ణ మాదిగన్న గారు ఎంఆర్పిఎస్ ఉద్యమాన్ని ముప్పై ఏళ్ళుగా ఒక మాదిగ మాదిగ ఉపకులాల కోసం, సమ సమాజం కోసం, సమాజంలో ఉండే ఎంతోమందికి ఉపయోగపడే పథకాలను తీసుకురావడం జరిగింది ఎంఆర్పిఎస్ ఉద్యమం ద్వారా మందకృష్ణ మాదిగన్న గారు. అలాంటి వ్యక్తి. అంతేకాకోకుండా ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ సాధించి మాదిగ మాదిగ ఉపకులాలకు ఎంఆర్పిఎస్ ఉద్యమం ద్వారా బహుమతిగా అందించడం జరిగింది. అలాంటి వ్యక్తి, ఆయన ఉద్యమం అలా ఉంటుంది. కానీ మీరు ఆయన చరిత్ర తెలుసుకోకుండా, ఆయన లీడర్షిప్ తెలుసుకోకుండా మాట్లాడకూడదు. సో ఆయన ఒక కుటుంబాన్ని సైతం పక్కన పెట్టి తన జీవితాన్ని, ప్రాణాన్ని సైతం, నా ప్రాణం పోయినా పర్వాలేదు కానీ నా జాతి జాతి ఉపకులాలు అన్ని విధాలుగా సమ సమాజంలో సమానంగా బతకాలని గౌరవ మందకృష్ణ మాదిగన్న గారు కోరుకున్న వ్యక్తి. అంతేకాదు, ఆయన చరిత్ర చాలా ఉంది, చెప్పుకుంటూ పోతే టైం చాలు. కానీ నాకు లెంత్ అవుతుంది వీడియో చేయడానికి. ఆయన గురించి చెప్పుకుంటూ పోతే ఎంతో ఉంది ఆయన చరిత్ర. కానీ ఆయన చరిత్రను ఒకసారి మీరు పూర్తిగా తెలుసుకొని ఆయన గురించి మాట్లాడండి. అలాగే జూలై ఒకటవ తేదీన ఎంఆర్పిఎస్ ముప్పై ఒకటవ ఆవిర్భావం చేస్తున్నారు, దానిపై కూడా వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. సో ముప్పై ఒకటి ఆవిర్భావ దినోత్సవం జూలై ఏడు తర్వాత ఎంఆర్పిఎస్ను ఎక్కడికో తీసుకెళ్ళి ఎక్కడనో కలుపుతున్నారు, ఏదేదో చేస్తున్నారు, ఏ ఒక ఏదో ఒక సంస్థను అడ్డు పెట్టుకొని దీని ద్వారా ఎదగాలని చూస్తున్నారు, మీరు ఏదో దొంగ నాటకాలు చేస్తున్నారని మాట్లాడుతున్నారు. ఎందుకు ఎందుకయ్యా మీకు ఇంత వ్యతిరేకం ఎంఆర్పిఎస్ మందకృష్ణ మాదిగ అంటే? జూలై ఏడున ఎంఆర్పిఎస్ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ముప్పై ఒకటో ఆవిర్భావ దినోత్సవాన్ని అంగరంగ వైభవంగా, అంటే గ్రామంలో ఉండే సర్పంచి, ఉప సర్పంచి, వార్డు మెంబర్లు, అన్ని కులాల వారు అక్కడికి వచ్చే విధంగా చేయాలని చెప్పారు మందకృష్ణ మాదిగ అన్నగారు. సో ఆయన ఎంఆర్పిఎస్ని ఎక్కడికో తీసుకెళ్ళాలి, ఎక్కడో కలపాలనుకుంటే జాతిని ఒక మాదిగ కులం వరకే చేసుకోని చెప్పేవాడు కదా, కాదు కదా, ఊర్లో ఉండే అందరినీ చేసుకోని చెప్తున్నాడు ఈ ముప్పై ఒకటో ఆవిర్భావ దినోత్సవం. అంటే అప్పటికే ఆయన అన్ని కులాలకు, అన్ని మతాలకు ఆయన ఎంఆర్పిఎస్ ఉద్యమాన్ని అండగా వాళ్లకు బాధలలో, కష్టాలలో, సుఖాలలో అన్ని విధాలుగా అండగా ఉండాలని ఎంఆర్పిఎస్ను తీసుకెళ్తున్నారు. అలాంటి వ్యక్తి మందకృష్ణ మాదిగ గారు. కొద్దిగా తెలుసుకొని మాట్లాడవలసిందిగా యూట్యూబ్ సోదరులకు, యూట్యూబ్ మిత్రులకు నేను తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ. Thank you, ధన్యవాదాలు. జై పూలే, జై బాబు జగజ్జీవనరామ్, జై బా అంబేద్కర్ గారికి, జై కాన్షీరామ్ గారికి జై. Thank you, ధన్యవాదాలు.